Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి తుమ్మనపల్లి సంధ్యా శ్రీనివాసరావు ప్రచారం ముమ్మరంగా సాగుతోంది. తన మద్దతుదారులతో కలిసి గడప గడపకు తిరుగుతూ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. తన భర్త శ్రీనివాసరావు సర్పంచ్గా ఉన్న సమయంలో గ్రామంలో చేసిన అభివృద్ధిని వివరిస్తూ తుమ్మనపల్లి సంధ్య ఓట్లను అభ్యర్థిస్తున్నారు. తాము చేసిన అభివృద్ధి, తమపై ఉన్న నమ్మకమే తమను రికార్డు స్థాయిలో గెలిపిస్తుందని వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో ప్రచారం చేస్తూ ఉంటే అద్భుతంగా స్పందన వస్తుందని సర్పంచ్ అభ్యర్థి సంధ్య అన్నారు. భారీ మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయని స్పష్టం చేశారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ సహకారంతో గ్రామంలో మరింత అభివృద్ధి చేస్తామన్నారు. జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న గ్రామాన్ని నగరంతో సమానంగా అన్ని వసతులు కల్పిస్తామన్నారు.
నుస్లాపూర్ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఉంగరం గుర్తు కోటేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
నుస్లాపూర్ గ్రామ ప్రజలకు నమస్కారం. ముఖ్యంగా ఈరోజు అధిక మెజార్టీతో గెలిపిస్తానే ఆశతోటి నేను తిరుగుతూ ఉంటే అధిక అత్యధికంగా జనం నాయంబడే ఉంటున్నారు. నేను ఇదివరకు వైస్ ఎంపీపీగా మరియు సర్పంచ్గా, ఉప సర్పంచ్గా చేసిన పనులు గుర్తు చేస్తూ అందరూ నాయంబడే ఉంటున్నారు. వారందరికీ ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థి సంధ్యా శ్రీనివాసరావు గారు తనకు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవం, ఉప సర్పంచ్గా చేశాడు, ఎంపీటీసీగా చేశాడు, సర్పంచ్గా చేశాడు. అదేవిధంగా గ్రామాన్ని తను ఉన్నప్పుడు అభివృద్ధి పథంలో నడిపాడు. ఇప్పుడు తను చెప్పినట్టుగా కొన్ని గ్రామంలో సమస్యలున్నాయి. ఓ పదిహేను సంవత్సరాల క్రితం వేసిన రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వాటర్ వ్యవస్థ కానీ, అధిక వర్షాలు పడ్డప్పుడు కూడా కొన్ని నీరు ఎటుపోక ఆ సమస్య కూడా నుస్లాపూర్లో చాలా క్లిష్టంగానే ఉన్నది.